Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ బూరెలు రెసిపీని షేర్ చేస్తున్నాను. బూరెలు సాఫ్ట్గా పొంగుతూ రావడానికి ఎంతసేపు అయినా కూడా గట్టిగా అవ్వకుండా ఉండాలంటే ఇలా ప్రిపేర్ చేయండి. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఒక కప్పు వరకు శనగపప్పును వేసుకోవాలి. దీన్ని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. ఈ పిండిలోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని పిండిని ఒకసారి రబ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే బూరెలు సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండిపై మూత పెట్టి half an hour to one hour పాటు నాననివ్వాలి. అప్పుడే పిండి సాగుతూ వస్తుంది. గోధుమ పిండి అయితే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. కుక్కర్ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అయితే ఇలా ఉడికింది. దీన్ని ఇప్పుడైతే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉంటే తినేటప్పుడు తగులుతూ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకైతే సేమ్ కప్పుతో వన్ కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రా స్వీట్గా కావాలంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం అయితే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపుని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, కానీ ఒకసారి అయితే ట్రై చేయండి. మంచిగా కలిపేసి ఇది కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పిండి అయితే చక్కగా నానిపోయింది. పప్పు కూడా చూడండి చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అయ్యింది. ఇప్పుడైతే బూరెలు ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇలా చపాతీ పీట పైన ఒక కవర్ని వేసుకోవాలి. అంటుకోకుండా ఉండడానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేయి పైన ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు కావాల్సినంత పూర్ణాన్ని ముద్దలాగా చేసుకొని పిండిపై పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడా పూర్ణం బయటికి రాకూడదు, అప్పుడే బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత కవర్పై పెట్టి పైనుండి ఇంకో కవర్ని పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. మనకి కావాల్సినంత పల్చగా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయని అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో ఇలా స్లోగా అంటే సరిపోతుంది. ఇలా బూరెని ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడి చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసిన బూరెని కూడా వేసేసి నెయ్యిని వేసుకోవాలి. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని నెయ్యిని వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. బూరెలు ఇలా మంచిగా పొంగుతూ వస్తాయి. అన్ని బూరెలు కూడా తొందరపడకుండా స్లోగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. అప్పుడే ఫుల్గా పొంగుతాయి. ఇలా చేస్తే సాఫ్ట్గా ఎంతసేపు అయినా కూడా గట్టిగా అవ్వవు. బూరెలు వేడిగా ఉన్నప్పుడే పైనుండి నెయ్యిని వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. లేదంటే నెయ్యిలో ముంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఈ Burelu recipe ఎలా ఉంది అండ్ మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ముందుగానే ఉగాది శుభాకాంక్షలు. Thanks for watching.